తాజా సమాచారం కోసం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇప్పుడు యాప్ లో మీ ముందుకు వచ్చింది. వెంటనే డౌన్లోడ్ చేసుకుని న్యూస్ అప్డేట్ తెలుసుకోండి. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
Welcome to ninety five news, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు మోటివేటర్ సిఆర్ఎం రావు గారు ఉన్నారు. వారితో ఇప్పుడు మాట్లాడేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు sir?
నమస్కారం అమ్మా. Fine, excellent, happy.
Okay, happy అన్నారు కాబట్టి సో నేను మిమ్మల్ని మీ నుంచి కొన్ని టిప్స్ అయితే తెలుసుకోవాలి. బట్ ముందుగా ఒక్కసారి మీ గురించి చెప్పండి సార్ మా వ్యూవర్స్.
నా పేరు డాక్టర్ సిఆర్ఎం రావు అండి. నేను director retire Geological Survey of Training ఇన్స్టిట్యూట్లో and I study from I I T Roorkee, my masters and P H D. And nowadays I'm the soft skill trainer, motivational speaker in different organizations ఇస్తున్న లెక్చర్స్. మెయిన్ పర్పస్ ఇది ఏంటంటే చాలా మంది యంగ్ జనరేషన్ స్కిల్ ఉంటుందమ్మా, విల్ ఉంటల్లా, ఇక్కడ పడిన అన్హ్యాపీ. సో అంటే I thought of entering in this line.
Okay sir, అంటే ఇప్పుడు మోటివేటర్ గా మీ నుంచి మాకు కూడా కొన్ని టిప్స్ కావాలి. సో హ్యాపీగా ఉండాలి అంటే how to lead a happy life అని అడిగితే ఏం చెప్తారు?
No, really it is excellent. ఎందుకంటే నవడేస్ అన్నీ ఉంటాయి కానీ జనం అంత హ్యాపీగా లేరు. ఈ హ్యాపీనెస్కి సింపుల్ మీ టిప్స్ చెప్తాను. ఇందులో కొన్నన్నా పాటిస్తే లైఫ్ చాలా చేంజ్ ఉంటుంది మీలో. మన హ్యాపీనెస్లో అమ్మ మూడు ఉంటాయి. ఒకటి Physical Happiness. ఇప్పుడు నా వయసు సెవెంటీ వన్, యాక్టివ్ ఉన్నాను చూడమ్మా.
అవును, ఎలా?
షుగర్, బీపీ, మెయిన్ ప్రాబ్లమ్స్ ఏం లేవు.
ఓకే.
దానికి ఎందుకంటే మనకి Physical Happiness అంటాం, రెండు Mental Happiness అంటాం, మూడు Spiritual Happiness అంటాం.
ఓ
సో Physical Happiness అంటే బాడీ యాక్టివ్, కూర్చుంటే నొప్పి, పనుకుంటే నొప్పి, లెగుస్తే నొప్పి. అప్పుడు ఫిజికల్గా ఫిట్ లేకపోతే నీకు కాంట్ ఎంజాయ్ your life, అంతే కదమ్మా?
అవును, ఫిజికల్ ఫిట్నెస్ కావాలి.
సో ఫిజ్ కావాలి. దానికి ఎలా చేయాలి? ఒకటి Proper diet, proper exercise, proper rest.
Okay, okay,
ఈ మూడు చాలా కంపల్సరీ.
ఓకే,
నేను లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి అమ్మా నేను సిక్స్ టిప్స్ ఫాలో అవుతా. యాక్చువల్లీ ఫైవ్ అయితే ఎవ్రీబడి should follow, six నేను యాడ్ చేశాను. ఫస్ట్ టిప్ హెల్త్లో ఫిజికల్ ఎలా ఫిట్గా ఉండాలంటే మినిమం ట్వంటీ మినిట్స్ వాక్ చేయండి every day.
okay,
Half an hour, forty minutes, forty five minutes నీ ఓపిక. సో దానివల్ల మజిల్ స్ట్రెంత్ వస్తాయి, ఎంజైమ్ సెక్రేషన్స్ కరెక్ట్గా ఉంటాయి.
okay.
Three to four litres నీళ్లు తాగండి everybody, every day.
Every day three to four litres. Okay,
దానివల్ల నీకు ఒంట్లో ఉన్న టాక్సిన్స్ మొత్తం బయటకు వెళ్ళిపోతే బాడీ ఫ్రెష్గా ఉంటుంది.
okay,
third, twenty minutes music వినండి, నీకు నచ్చిన మ్యూజిక్. సో మైండ్ రిలాక్స్ అవుద్ది. Because upstairs are clean, ground stairs are fine అంట.
okay,
Because there is a connection between brain and the body, B B C అంటాం, brain body communication. Fourth, minimum six hours sleep పెట్టుకోండి. Because body recharge కావాలంటే మినిమం సిక్స్ అవర్స్ స్లీప్ కావాలి, maximum eight hours.
okay,
Fifth, eat one fresh fruit every day. ఈ ఫ్రెష్ ఫ్రూట్ లో న్యాచురల్ విటమిన్స్, మినరల్స్ ఉంటాయి, న్యాచురల్. సో బాడీ తక్కువ అబ్జార్బ్ చేసుకుంటుంది. సో న్యాచురల్ గా అంతగా కట్ చేసి మసాలా వేసి ఫ్రిడ్జ్ లో పెట్టి నాలుగు రోజులు రాదు కాదు. డైలీ ఫ్రెష్ ఫ్రూట్ తీసుకొని ఆన్ the spot తినండి, మీకు హెల్త్ సీజన్ ఫ్రూట్.
ఓకే, ఇవన్నీ ఫిజికల్ ఫిట్నెస్.
ఫిజికల్. దీంతో పాటు I also add one called positive attitude.
Positive attitude.
So ఇవన్నీ ఫిజికల్ ఫిట్నెస్ కి main. Second is mental happiness. ఇది చాలా మీకు చాలా మంది అన్ని ఉంటున్నాయమ్మా, కానీ మెంటల్ పీస్ ఉంటుంది వాళ్ళకి.
Of course.
అది ఎందువల్ల వస్తాయంటే, main thing is minimize negative thoughts.
Okay.
So negative thoughts అంటే మీరు అనొచ్చు, ప్రతి సిచ్యువేషన్ పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయమ్మా. దీనికి ఒక చిన్న స్టోరీ చెప్తాం మీకు.
ఓకే.
ఒక హస్బెండ్ వైఫ్ ఉంటారమ్మా. హస్బెండ్ ఒక ఫ్రెండ్కి లెటర్ రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు? ఈ సంవత్సరం నాకు చాలా బ్యాడ్ ఇయర్, రిటైర్ అయ్యే ముందులో నాకు గాల్ బ్లాడర్ ఆపరేషన్ అయింది, వన్ మంత్ లీవ్ పోయింది, శాలరీ తగ్గింది కొంచెం, ఈ లోపల మా నాన్నగారు చచ్చిపోయారు, చిచి ఈ సంవత్సరం చాలా బ్యాడ్ ఇయర్, దీంతో పాటు మా అబ్బాయి మేజర్ యాక్సిడెంట్ అయింది, నిజంగా ఈ సంవత్సరం బ్యాడ్ ఇయర్ నా లైఫ్ లో లేదని హస్బెండ్ వాడి ఫ్రెండ్కి రాస్తున్నాడు. ఆ లెటర్ వాళ్ళ వైఫ్ చూస్తుంది. వాళ్ళ వైఫ్ వాళ్ళ ఫ్రెండ్కి లెటర్ రాస్తుంది, ఏమని? ఈ సంవత్సరం వండర్ఫుల్ ఇయర్ నాకు ఈ లైఫ్ లో, మా husband last six seven years pain suffer అవుతున్నాడు, ఆపరేషన్ బ్రహ్మాండం జరిగింది, ఆయన చాలా హెల్దీగా ఉన్నాడు, is writer, he can write after retirement also earn money. ఈ లోపల మా మామగారు తొంభై ఐదేళ్ళు ఆయన, ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టకుండా పీస్ఫుల్ గా చచ్చిపోయాడు, రియల్లీ వండర్ఫుల్ ఇయర్ నాకు ఇది. ఇంతలో మా అబ్బాయి మేజర్ యాక్సిడెంట్ జరిగింది, కానీ పెద్ద ఏమి ఆ దెబ్బలు తగలలేదు, చిన్నగా దోకపోవడం తప్పితే ఈ ఇయర్ చాలా వండర్ఫుల్ ఇయర్ నా లైఫ్ లో అని ఈమె రాస్తుంది.
ఓకే.
చూసారా, సేమ్ ఇన్సిడెంట్స్, husband negative, so outcome negative ఉంది.
అవును. అవును.
వైఫ్ సేమ్ ఇన్సిడెంట్ పాజిటివ్ ఆమె, అవుట్కమ్ పాజిటివ్ ఉంటుంది. సో ఇన్సిడెంట్స్ బట్టి అవుట్కమ్ ఉండదు, నీ యొక్క రెస్పాన్స్ ఉంటుంది. Keep positive responses every situation అమ్మా. మనకి పాజిటివ్ ఉంది రెండు రెండు ఉంటాయి. నీకు హాఫ్ గ్లాస్ వాటర్ ఇచ్చా, హాఫ్ ఇచ్చాడు అంటే నాకు హ్యాపీ, అరే హాఫ్ అన్న ఇచ్చారు అంటే happy.
Yeah.
So minimize negative thoughts. Second, minimize ego and pride. ప్రతి వాడు ఈగో, నేను తోపని ఊహించుకున్నావమ్మా, నువ్వు బయటికి వెళ్ళావు, వాడు విష్ చేయాలి పొరపాటున, నువ్వు unrest.
ఓకే, అవును.
Respect should be commanded, not should be demanded.
అవును.
So indirect begging for respect. Ego ఎక్కువ పెంచుకుంటే ఎడ్జ్ గాడ్ అవుట్ అంటాం. ఈగో అంటే నీ గాడ్ పీస్ తగ్గిపోతా ఉంటుంది. అహంకార రూట్ కాదమ్మా. Next, third most important, minimize expectations.
Okay.
ఇప్పుడు మనం ఇంత చేస్తాం, అంత ఎక్స్పెక్ట్ చేసేది, దాంతో రాకపోతే అశాంతి.
అవును.
మెంటల్ అన్హ్యాపీనెస్, దాంతోపాటు నా లైఫ్ అంత వేస్ట్ అనుకుంటా ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఏ లైఫ్ వేస్ట్ కాదయ్యా, గుర్తుంచుకోండి. Everybody God gives what he doesn't give what to desire, he will give what to deserve.
Um.
Anything first deserve చేయండి, దాని తగ్గ కృషి చేయండి.
ఓకే.
ఈ రెండు అసలు మూడోది ఉంది, Spiritual Happiness.
ఉమ్,
చాలా మంది తెలియదు Spiritual Happiness అంటే.
ఉమ్.
Spiritual Happiness అంటే అమ్మా, ఇప్పుడు లైఫ్ టెంపరీ పర్మనెంటా?
ఓకే. టెంపరీ.
టెంపరీ.
ఉమ్.
వెనక ముందు అందరూ వెళ్ళిపోయేవాళ్ళమే.
అవును.
అందుకని ఎవరి మీద అతిగా రాగం వద్దు, అతిగా ద్వేషం వద్దు. ఎందుకంటే రాగం అతిగా ప్రేమ పెట్టుకున్నావు అనుకో, వాడు తప్పు చేసి రైట్ అంట.
ఉమ్, ఉమ్.
అతిగా ద్వేషం పెట్టుకున్నావు అనుకో, వాడు రైట్ చేసిన రాంగ్ అంట.
అదే.
సో
ఉమ్.
మినిమైజ్ అంటే సమత పెట్టు, బ్యాలెన్స్ పెట్టుకోండి.
అవును. ఉమ్,
So that life is a temporary.
ఉమ్.
ఎవరి మీద అతిగా ద్వేషం, ఎందుకంటే ఎంత ద్వేషం పెట్టుకుంటే నీ హెల్త్ డౌన్ అవుతూ ఉంటుంది.
అవును.
కొంతమంది పదేళ్ళ క్రితం ఆ మాట అన్నాడు వాడు, వాడు అంతు తేల్చాలరా అంటాడు.
ఉమ్, ఉమ్,
అన్నాడు బాగానే వాడు. మన యాసిడ్ వెసల్లో పెడితే వెసల్కి దెబ్బ, యాసిడ్ కాదు.
ఉమ్. అదే.
సో మన నెగిటివ్ థాట్స్, ఈ జలసి, హేట్ పెట్టుకుని మనకి ఒళ్ళు గుల్ల అవుతాడు.
ఉమ్.
సెకండ్, పాస్ట్ నువ్వేమైనా మార్చగలవమ్మా?
మార్చలే.
ఫ్యూచర్ కరెక్ట్ చెప్పగలవా?
చెప్పలే.
So past is a waste paper, future is a question paper, present is the news paper.
um. Wow.
Make right choice presently.
Um,
అందుకని మీరు past is history, future is a mystery, present is the gift of the God.
um,
Use present.
Um,
So past is expired cheque, future is promissory note, both are no value.
um, Um,
Present is the cash in hand. So please use presently, make right choices presently, not easy choices.
Um,
రోజు లేచి వాకింగ్ వెళ్ళటం రైట్ చాయిస్, ముసుగు దాన్ని పడుకోవటం ఈజీ చాయిస్.
ఉమ్,
సో ఆటోమేటిక్గా రెగ్యులర్ చదవటం రైట్ చాయిస్, గుర్తుంచుకోమ్మా.
ఉమ్. అవును.
కానీ ఎగ్జామ్ పదిలో ముందలు చేయటం ఈజీ చాయిస్. సో నీ చాయిస్ బట్టి నీ లైఫ్ ఉంటుంది.
ఉమ్,
కాబట్టి పాస్ట్ ఎక్కువ తవ్వుకోవాకండి, ఫ్యూచర్ ఎక్కువ వర్రీ కావకండి, ప్రజెంట్ మీద ఫోకస్ చేయండి, మేక్ రైట్ చాయిస్ అని చెప్తాను.
ఉమ్. వావ్.
థర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మా,
ఉమ్,
నలుగురు మంచి ఆలోచిస్తే మనకి మంచి అవుతుంది.
ఉమ్,
దీనికి ఒక జపనీస్ ప్రావర్బ్ ఉందమ్మా, Help Others అంటాం.
ఉమ్. ఓకే.
దానికి ఎలా ప్రావర్బ్ ఏంటంటే,
ఉమ్,
if want be happy for one hour, have a small nap, మంచి నిద్రపోమ్మ.
um,
You want happy for one day, go for picnic. You want be happy for one month, go and marry.
Um.
You want be happy for one year, inherit fortune.
Okay.
You want be happy forever, go and help others as many times as possible, as much as possible, as many ways as possible.
um, um, Um,
నువ్వు నలుగురికి మంచి చేస్తే మనకి మంచి వస్తామా.
ఉమ్,
ప్రపంచం అద్దం లాంటిది. World is mirror. If you show love, love will come back to. If you show anger, anger will come back to. So ఎప్పుడు నలుగురికి మంచి ఆలోచించండి, నలుగురు మంచి చేయండి.
ఉమ్,
అన్ని రకాల మా జీవితం ఎప్పుడు చాలా పీస్ఫుల్ అమ్మా. Don't complicate our life with unnecessary thoughts, ego and pride, more expectation. Physical fitness పెంచుకోండి. అట్లా నలుగురు మంచి ఆలోచించి ఎప్పుడు గాడ్ నోస్ అమ్మా, Nothing to worry.
అదే.
So fly అంట, fly and first love yourself. దేవుడు మన కాళ్ళు చేతులు కాళ్ళు బాగా ఇచ్చాడు రా, కష్టం పని చేయాలి, నలుగురు మంచి చేయాలి అనుకోండి, అంతా మంచిగా అయింది. ఈ Physical Happiness పెట్టుకోండి, Mental Happiness చూసుకోండి, ఆ Spiritual Happiness. నాలుగు ఎప్పుడు నాలుగు మంచి అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి ఆలోచించుకోండి, అంతా మంచిగా అయింది.
అంతే.
And I request at least take make ఈ right choices, not easy choices. మంచి రైట్ చాయిస్ ఎప్పుడు రైట్ ఎండ్ ఉంటుంది. నీకు బెటర్ రూట్ ఉంటే బెటర్ ఫ్రూట్ ఉంటుంది. So please follow the tips and I wish all the best and thank you for giving the opportunity.
Thank you so much sir. చాలా చక్కగా చెప్పారు how to lead a happy life అన్నదానికి. Thank you so much.
Thank you అమ్మా.